వేల తొమ్మిది వందల ఎకరాలకు సాగునీరు అందించడంతో పాటు డెబ్బై గ్రామాల ప్రజల దాహార్తిని తీర్చేందుకు వరికపూడిసెల ప్రాజెక్టును ప్రతిపాదించారు. పల్నాడు జిల్లాతో పాటుగా ప్రకాశం జిల్లా పుల్లల చెరువు ప్రాంతానికి కూడా సాగు, తాగునీరు అందించే అవకాశం ఉంటుంది. మొత్తంగా ఒకటి పాయింట్ రెండు లక్షల ఎకరాలకు సాగునీరు అందించవచ్చని చెబుతున్నారు.
నాగార్జున సాగర్ ప్రాజెక్టు జలాలు పొందలేనటువంటి వెల్దుర్తి, దుర్గి, బొల్లాపల్లి, ప్రకాశం జిల్లా పుల్లల చెరువు ఈ నాలుగు మండలాలకు కూడా లక్ష ఎకరాలకి నీళ్లు వస్తాయి, వంద గ్రామాలకి మంచినీళ్ళు వస్తాయి. ఎప్పుడో నలభై ఏళ్ల క్రితమే దీనికి శంకుస్థాపన చేశారు, కానీ ఇంతవరకు పనులు ముందుకెళ్ళలేదు.
ఈ ప్రాజెక్టు గత డెబ్బై సంవత్సరాలుగా ప్రజలకు ఒక కలగానే మిగిలిపోయింది. మొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఈ ప్రాజెక్టుకు చంద్రబాబు హయాంలో శంకుస్థాపన జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఎనిమిదిలో వైఎస్ఆర్ మరోసారి శంకుస్థాపన చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు మరోసారి శంకుస్థాపన చేశారు. రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిహేనున అప్పటి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాజెక్టుకు మళ్లీ శంకుస్థాపన చేశారు. ప్రతి ఒక్కరూ శంకుస్థాపన చేసి ప్రాజెక్టు పూర్తి చేస్తామని ప్రకటించినా అది ఆచరణ రూపం దాల్చకపోవడంతో మూడు దశాబ్దాలుగా పల్నాడు వాసులకు ఎదురుచూపులు తప్పడం లేదు. రెండు వేల ఇరవై మూడులో జగన్ శంకుస్థాపన చేసిన తర్వాత అటవీ మరియు పర్యావరణ శాఖ అవసరమైన అనుమతుల కోసం అప్లై చేశారు. అయితే దీనికి గాను పద్నాలుగు కోట్లు కట్టాల్సి ఉండగా అది కట్టక అనుమతులు రాలేదు. ఈలోగా ఎలక్షన్లు వచ్చాయి. తమను గెలిపిస్తే ప్రాజెక్టు నిర్మాణంకు కృషి చేస్తామంటూ అన్ని రాష్ట్రాల నేతలు హామీలు ఇచ్చారు. నారా లోకేష్ యువగళం యాత్రలో వినుకొండ నియోజకవర్గంలోని కొండ్రముట్ల గ్రామంలో శిలా పథకం ఏర్పాటు చేశారు. ప్రజల వాంఛను నెరవేరుస్తామని చెప్పారు. అదేవిధంగా వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులతో సహా ఎగువ పల్నాడు కూటమి నేతలు ప్రాజెక్టు నిర్మాణంకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఇప్పుడు అధికారంలో ఉన్నారు. కానీ బడ్జెట్ సమావేశాల్లో మాత్రం ప్రాజెక్టుకు నిధుల కేటాయింపులో నిరాశే మిగిలిందని పీడీఎం నేత పేర్కొన్నారు. నెత్తి మీద గంగ ఉన్నా తాగడానికి నీళ్లు లేవని అక్కడి ప్రజలు వాపోతున్నారు. ఎన్నికల ముందు మాట్లాడిన నేతలు ఇప్పుడు నోరు మెదపడం లేదంటున్నారు. నలభై ఏళ్ల క్రితమే వరికపూడిసెల ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారని, ఎంతవరకు పనులు ముందుకు వెళ్లలేదని పీడీఎఫ్ మాజీ ఎమ్మెల్యే కెఎస్ లక్ష్మణరావు అన్నారు. ప్రభుత్వం నిధులు కేటాయించి ప్రాజెక్టును పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. అయితే ప్రభుత్వం అదే ప్రాంతంలో గోదావరి బనకచర్ల ప్రాజెక్టును ముందుకు తీసుకురావడంతో వరికపూడిసెల కనుమరుగు అయిపోతుందేమోనని స్థానికులు ఆందోళన చెందుతున్నారు. బొల్లాపల్లి వద్ద అరవై వేల ఎకరాల్లో భారీ రిజర్వాయర్ నిర్మించి అక్కడి నుంచి బొల్లాపల్లి, వెల్దుర్తి, దుర్గి, పుల్లల చెరువు మండలాలకు నీరు తీసుకువెళ్లవచ్చని ప్రభుత్వ పెద్దలు భావిస్తున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో వరికపూడిసెల పూర్తవుతుందా అనేది ప్రశ్నార్థకంగా.